ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చింతకాయలు వచ్చేస్తున్నాయండి, ఉండ్రాలు తద్దినాడికే వచ్చేస్తాయి. తద్దికి తప్పనిసరిగా చింతకాయ బెండకాయ వండుతారు. తద్దులు ఇచ్చేవారుంటే పేరెంటాళ్ళకి చింతకాయ బెండకాయ కూర వేయవలసిందే. అయితే ముందు నుంచి వచ్చేస్తూ ఉంటాయి. మా వారైతే ఇప్పుడే తెచ్చారండి, తద్దికే తెచ్చేస్తూ ఉంటారు అందరితో పాటు. చక్కగా చింతకాయ బెండకాయ వండేమన్నారు. మన చింతకాయలు తెచ్చారా ఈరోజు? బెండకాయలు తెచ్చారు. చక్కగా ఇవన్నీ ఇక్కడ పెట్టాను మీకు చూపిస్తూ చక్కగా చెబుతూ చేసేస్తానండి. చూసారనుకోండి చక్కగా చేసేసుకుందరు. కానీ ఇంక ఉప్పు కారం పసుపు పెట్టుకున్నానండి ఇక్కడ. మరి నేను నిన్న తయారు చేసుకున్నాను మసాలా కారం. అది అందులోకి చక్కగా ఉప్పు కారం పసుపు కదా, ఒక పెద్ద ఉల్లిపాయ ఇదిగో నాలుగు ముక్కలుగా కట్ చేశాను కదా, కొంచెం కారం పచ్చిమిరపకాయలు, కొంచెం కమ్మటి పచ్చిమిరపకాయ, అల్లం ముక్క కొంచెం. మరి ఇందులో కూడా ఎల్లుల్లిపాయ ఉంటుంది కాబట్టి మసాలా కారంలో కొంచెం ఎల్లుల్లి రెమ్మలు, చింతకాయలు ఎన్ని పట్టవలండి కొంచెం వేస్తాను. కనవా చింతకాయలు కొత్తిమీర చింతకాయ పచ్చడి వేయమని మొన్నే మా వారు ఆర్డర్ చేశారండి. ఏదో తినేసి ఆయనలాగా చేసి అక్కడ పెడతానా, ఆయన తీసుకున్నదే ఉండదు కానీ చెయ్యి అంటారు. ఏదో చేసేస్తాను అనుకోండి. ఈరోజైతే చింతకాయ బెండకాయ కూర చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. పులప ఇష్టమైన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. చింతకాయలు వచ్చినప్పుడు చింతకాయ బెండకాయ తప్పనిసరిగా పూర్వం వండేసుకునేవారు. చింతకాయలు, ఈ ఉల్లిపాయలు, ఈ అల్లం ముక్క కాస్త ఈ ఎల్లుల్లి రెమ్మలు వేసేవారు. ఇంట్లో ఉన్న కారం ఇంత కారం బెత్తిడి కారం అని లెక్క వేసేసేవారు. ఈ కుమ్మేసిన తర్వాత బెండకాయ ముక్కలు కుదిపేసి పెట్టేస్తే పొయ్యి మీద చక్కగా ఉడికిపోయేది. ఉడుకుతుంటే ఎంతో స్మెల్ వచ్చేస్తుందండి. ఇప్పుడైనా అంతే, అప్పుడైనా అంతే. ఆ పులపకి ఎంతో ఇష్టపడిపోతారు. బెండకాయ చింతకాయ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చేసి అయితే మీకు చూపించేస్తాను. మరి
ఇప్పుడు చక్కగా కడిగేసానండి చింతకాయలు. మట్టి అయ్యి ఉండదులేండి, ఎందుకనంటే పేటు మీద కాయలు కిందకి దింపినయే కదా. కాకపోతే కొంచెం ఎర్రగా అదొకలాగా ఉంటుంది, ఒకరిలాగా ఉంటుంది అన్నమాట. పొట్టు అనేది పోవాలి. ఎలాగన్నా నలుగురు నాలుగు చేతులు వేస్తారు కాబట్టి చక్కగా అలా ముక్క కట్ చేసి వేసేసుకున్నానండి. అలాగే ఎల్లుల్లి రెమ్మలు కూడా వేసేసుకుంటున్నాను. ఒక పాయ రెమ్మలు వేస్తున్నాను. అలానే చింతకాయలు కూడా వేసేస్తున్నాను. వేసేసాను కదా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా తొడుములు తీసేసుకుని వేసేసుకుందాం. ఈ కాయలు కారంగా ఉంటాయండి. చింతకాయ బెండకాయ కొంచెం కారం కారంగా ఉండాలి. పుల్లటి కూర ఏదైనా అంతే కదా మరి. అయితే మా వారు పులప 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 అంటారు, చేసేయమంటారు. ఏం చేయమంటారు మరి? చేసేస్తున్నాను. చక్కగా ఉల్లిపాయ కూడా వేసేస్తున్నానండి. ఇది మనం ఇదివరకు రోట్లోని కుమ్మి ఇలాగ అప్పుడు కూర వండేవారు. అలాగ వచ్చేలాగే నేను ఈ మిక్సీలో చేస్తానండి. బాగా మెత్తగా చేయకూడదు, బాగోదు, చెప్పేస్తున్నాను మీకు. ఇదిగోనండి చక్కగా. మరి పూర్వం రోట్లో కుమ్మితే ఇప్పుడు దంచుతారు చూసారా, ఆ రోట్లో కూడా కుమ్మేవాళ్ళు. తర్వాత రుబ్బు రోట్లో కూడా కుమ్మేవాళ్ళు. రుబ్బు రోలు కూడా గుంట ఉంటుంది కదండి, కుమ్మిందే బాగుంటుందండి. ఇలాగా ఉండాలన్నమాట. కుమ్మిందే బాగుంటుంది అంటే ఇలా గరం గరంగా ఉంటుంది కాబట్టి మంచి రుచి వస్తుంది. ఇది మెత్తగా పేస్ట్ లాగా పట్టేసుకుంటారండి, అసలు రుచే ఉండదు, తినబుద్ధే కాదు. మరి చేసి పనులు అలా చేసుకుంటారనుకోండి, ఒక్కొక్కరు నచ్చినట్లు చక్కగా ఇది ఇలాగా చూసారు కదా, బాగా మెత్తగా కాకుండా ఇలా పెట్టుకోవాలి, మంచి రుచి వస్తుంది. ఇప్పుడు మనం రోట్లో కుమ్మింది ఎంత రుచిగా ఉండేది అంటున్నానో అంతే రుచి ఉంటుంది. చక్కగా ఉప్పు కారం పసుపు కూడా వేసేస్తున్నానండి. ఇది ఇప్పుడు ఇలా కలిపేస్తున్నాను. ఇది పచ్చిమిర్చి కారం ఉంది కాబట్టి కూర ఎర్రగా ఉండదు, కొంచెం ఆకుపచ్చగానే ఉంటుంది. కొత్తిమీర వేస్తాం కదా పచ్చిమిర్చి కాబట్టి కొంచెం కారం వేసాను అనుకోండి. ఇలాగా అంటే దీనికి సరిపడా నీళ్ళు వేసేస్తున్నాను. ఇప్పుడు బెండకాయ ముక్కలు కట్ చేసేసి వేస్తాను. ఇది పొయ్యి మంట మీద పెట్టేసి అలా వేస్తే కూర చాలా బాగుంటుంది అన్నమాట. మామూలుగా ఉండదు మరి. చక్కగా ఇప్పుడు ఇందులో కూడా చక్కగా సరిపడే నూనె కూడా వేసేయాలి. ఎంతో పట్టదండి ఇలాంటి కూరలకి. చూసారు కదా, రెండే నిమిషాలు చూసారా, అంతే, ఎక్కువ పట్టదు ఇలాంటి కూరలకి. ఒక్కొక్కటి ఉల్లిపాయ వేగాలంటే నూనె ఎక్కువ పడుద్ది, మరి పోపులు వేపుకునే నూనె దానికి నూనె ఎక్కువ పట్టదు. అదే అంచనా వేసుకుని చేసుకోవాలి. ఇలాగే అలాగే అంటే ఎక్కడ కుదురుద్దండి. చక్కగా ఇది మంట స్టవ్ వెలిగించేస్తాను. ఇది ఇలాగా బెండకాయలు కట్ చేసుకుంటాను. చక్కగా చూసారా ఇలా ఉడుకుతుంది కదా. ఇగో బెండకాయలు అయితే చక్కగా తరిగేసానండి. మాకైతే మంచి తాజా అండి, నిన్న సాయంకాలం కోసినవి మాత్రమే మనకి వస్తాయన్నమాట. చక్కగా మనం ఏ కూర ఎలా చేసినా కూడా చాలా బాగుంటుందండి. అంటే మరీ ఫ్రెష్గా ఉన్న కూరగాయలు బాగుంటుంది కదండి మరి కదా, ఆరోగ్యం కూడా. చక్కగా ఇలా కలుపుతున్నాను కదా. తర్వాత కొత్తిమీర కట్ చేసి కాస్త కరివేపాకు కూడా వేసుకుందాం. ఇలాంటి కూరలు చెప్పాను కదా, ఇప్పుడు మీరు ఒళ్ళు లాగాలి అనుకున్న వాళ్ళు నూనె లేకుండాను ఉడకబెట్టుకుని తినడం ఏదో చేసుకుంటూ ఉంటారు. శుభ్రంగా కొంచెం కడుపు నిండా తినాలంటే ఇలా కానీ వండుకుంటే, నేను వేసాను కదండి రెండు స్పూన్లు నూనె, అది కూడా వేయక్కర్లేదు తెలుసా. అది కూడా వేయకుండా చక్కగా ఇలా ఉడికించేసుకున్నారనుకో మంచి ఆరోగ్యం. కాస్త కొత్తిమీర కరివేపాకు వేస్తామేమో అన్నీ తినేసినట్టే చక్కగా మంచి ఆరోగ్యం అండి. చక్కగా చూసారు కదా, ఇప్పుడు ఇది ఇలా మగ్గనిద్దాం. చూసారు కదా బెండకాయలు వేయటం మరి నొక్కేనో లేదో అర్థం లేదండి. బెండకాయ ముక్కలు వేస్తూ ఏ మాట్లాడేసాను. సరేలేండి, ఇప్పుడు ఇది ఇలా ఉడుకుతూ ఉంది కదా, మళ్ళీ నేను ఇందాక మాట్లాడి మళ్ళీ మాట్లాడతాను, రెండు మాటలు మాట్లాడాను అనుకుంటా అనుకునేరు. మరి నొక్కేనే లేదో బటన్ అర్థం అవటం లేదు. చూసారు కదా, ఇప్పుడు మూత పెడదాం. ఇది మగ్గుతూ ఉంటుంది కదా, కొత్తిమీర కట్ చేసుకుంటాను. కొంచెం వాటర్ వేసుకుందాం మళ్ళీ, మరి బెండకాయ అనేది ఉడకాలి కదా. ఇప్పుడు ఇందులో చక్కగా ఉడుకుతుంది చూసారా కరివేపాకు, మంచి కరివేపాకు అండి. మాకు అన్నీ తాజాగానే దొరుకుతాయని చెప్తున్నాను కదా, అందరికీ అలాగే దొరకొచ్చులండి. అంటే నేనేదో తెలిసింది కదా, నాకు అంతగా తెలియదండి, గమ్ముని గబగబా అలా చెప్పేస్తూ ఉంటాను. చూసారు కదా, చక్కగా కొత్తిమీర వేయాలండి దీనికి, చాలా బాగుంటుందా. ఇది ఉడుకు ఉడుకుంటుంది. కాసేపు మనం చిన్న మంటలో పెట్టేసేసి ఉన్న పని చూసుకుంటే ఇది ఎంతవరకు ఎలా ఉడకాలో చక్కగా ఉడికిపోయి అలా ఉంటుందండి. చూసారా, చూద్దామా? చక్కగా ఇదిగోనండి అయిపోయిందండి. ఒక అలాగ ఒక ఐదు నిమిషాలు సన్న సెకలో ఉంచేస్తే చక్కగా ఈ బెండకాయ ముక్క అనేది బాగా మగ్గిపోతుంది అన్నమాట. చూడటానికి ముక్కలాగే ఉండాలి, తింటుంటేనేమో ఎన్నలాగా ఉండాలి. అలా ఉంటే చాలా బాగుంటుంది. ఇది చింతకాయ బెండకాయ మా పిల్లల కన్నా మా వారికన్నా చాలా ఇష్టం అండి. మాకు చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. నీసు ప్రియులు ఉన్నారనుకోండి, ఇందులో ఎండు రొయ్యలు వేసుకుంటారు, పచ్చి రొయ్యలు వేసుకుంటారు, అది ఇంకా ఇష్టంగా తింటారు. కానీ అంతకన్నా ఇది బాగుంటుందని నేను చెబుతానండి. చాలా బాగుంటుంది. అన్నీ అయితే పచ్చగడ్డే బాగుంటుందండి. ఇదేంటి ఏదైనా బాగుంటుంది. మరి ఎన్నో వేలు పెట్టి పులసను కొనుక్కుంటున్నారు, అందరూ ఉప్పు వేయకుండా వండండి, ఉప్పు లేకుండా పులస ఏంటి ఇంకా ఏదైనా కూడా ఎందుకు పనికిరాదు కదా. ఏదైనా అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటదట ఉప్పు. మరి ఉప్పు వేస్తేనే కదండి ఎంత గొప్ప వస్తువు కన్నా ఎంత రేటు పెట్టుకున్నా రుచి వచ్చేది. కాదంటారా అవునంటారా? ఇది చక్కగా మళ్ళా ఒక ఐదు నిమిషాలు చూపిస్తాను మీకు.
ఇదిగోనండి చింతకాయ బెండకాయ రెడీ అయిపోయింది చక్కగా. లాస్ట్లో కొంచెం కరివే కొత్తిమీర కూడా వేసేసానండి. చాలా బాగుంటుందండి కూర. చూసారా? మరి తింటుంటే రెండు ముద్దలు ఎక్కువే తినేస్తాం. మరి చింతకాయ బెండకాయ అంటే మామూలు అనుకుంటున్నారా? కాదండి. చింతకాయలు వచ్చినాయి అంటే చింతకాయ బెండకాయ వండేసుకోవాల్సిందే. నీసు ప్రియులు ఉన్నారనుకోండి, ఎండ్రాయిలు పచ్చిరొయ్యలు వేసుకుని వండేసుకుంటారు. చిన్న చేపలు కూడా వేసి వండుకుంటారండి. చేదు పరుగులు చింతకాయ గొప్ప ప్రసిద్ధి పూర్వం. ఎలా ఉంటుందంటే చాలా మెత్తగా ఉంటుంది. వండిన కూర మూడు రోజులు వేసి పెట్టేవారు కంతకంతకంత. చాలా బలం అండి, చాలా బాగుంటుంది, చాలా మంచిది. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళు లైక్ చేయట్లేదు ఏంటండి, లైక్ చేయరు.